ఈరోజు మస్తు ఫుల్ వర్షం వస్తుంది. ఎంత హ్యాపీయో రైతులకి, మా రైతులకు ఎంత పండగ, ఎంత అనుకూలంగా వర్షం ఇది. అసలు ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఈ సంవత్సరం ఫుల్ వర్షం వస్తుంది, ఫుల్ పండగ. ఎంత పెద్ద వర్షం చూడండి, చాలా పెద్ద వర్షం ఇది. పెద్ద వర్షము, పెద్ద వర్షము, పెద్ద వర్షం ఇది. Happy, happy, happy. మాట వినబడతలేదు ఎక్కడ, ఎంత పెద్ద వర్షం. ఇంకా నాట్లు పడలేదు మా ఊర్లో, నీళ్లు లేక, బాయిలల్లో నీళ్లు లేక ఇప్పుడు అందరం నాట్లు వేసుకుంటాం ఇక మేము. అసలు మా రైతుల సంబరాలకు అవధులు లేవు. ఈ వానదేవుడు కరుణించినందుకు ఆయనకు శతకోటి వందనాలు. ఉరుముల మెరుపుల వర్షం ఇది. ఎట్లా అసలు అసలు నేలనే కొట్టుకపోయేలాగుంది వర్షం, గంత వర్షం వస్తుంది ఇప్పుడు. నా మాట వినబడుతుందా వినబడతలేదా ఫ్రెండ్స్? సారీ, ఏమన్నా వినపడకుంటే ఏమీ అనుకోద్దు. ఈ వర్షానికి సంబరానికి ఏం మాట్లాడాలో అర్థం కాక నేను వీడియో తీసుకుంటున్నా. సౌండ్ సౌండ్ వింటేనే చాలు, అసలు అంత బాగుంది సౌండ్. నీళ్ళు ఇంట్లోకి వచ్చేసినాయి, నీళ్ళు ఇగో ఇంట్లోకి వచ్చినాయి నీళ్ళు అక్కడి నుంచి. వర్షం ఎక్కువ అయ్యేసరికి నీళ్ళు.